Check check hello Check hello.
Check.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. Praise Lord. పాటలు వచ్చిన వారు మాతో కూడా కలిసి పాడవలసిందిగా కోరుచున్నాం.
ఆకాశమా ఆకాశము దాని క్రిందున్న ఆకాశము, ఆకాశమా ఆకాశము దాని క్రిందున్న ఆకాశము, భూమిలో కనబడునవన్నీ దేవా నిన్నే కీర్తింతు. భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తింతు. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. అడవిలో నివసించువన్నీ సుడిగాలి మంచును. అడవిలో నివసించువన్నీ సుడిగాలి మంచును. భూమిపై ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. భూమిపై ఉన్నవన్నీ దేవా నిన్నే పొగడును. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
ఇంతవరకు పాడదాం.
ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేళ్ళకై, లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
Check check hello. Monitor aux వన్లు అయ్యాయి, సైడ్ ఫీల్ ఎక్కువైపోతున్నాయి.
హల్లెలూయా, hallelujah,
ఇన్స్ట్రుమెంట్లు అన్నీ ఆక్స్ వన్ లేవు, రావట్లేదు. Check check.
Amen. Hallelujah.
hallelujah, hallelujah,
Hallelujah.
hallelujah, hallelujah, hallelujah,
Hallelujah.
పాటల షీట్లో నుండి మూడో పాట పాడుకుందాం.
Hallelujah.
తరతరాలలో యుగ యుగాలలో దేవుడు అనే పాటను మనందరం కలిసి ఉజ్జీవంగా ఈ పాట మనం కలిసి పాడుకుందాం.
Hallelujah. Hallelujah. Hallelujah.
ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమ చెల్లిద్దాం.
Amen. Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
దీన్ని కొంచెం వాల్యూమ్ పెట్టండి మైక్కి.
Hallelujah.
Thank you. ఇదిగోండి ఈ మైక్, ఈ మైక్ ఒకటి ఒకసారి చూపించు నాన్న, నీ మైక్ చూపించు, నీ మైక్ చూపించు.
hallelujah, hallelujah.
Hallelujah.
Right.
Hallelujah.
Hello check, hello check, hello check.
Hallelujah. Hallelujah. Hallelujah.
One two three four. Hallelujah, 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 hallelujah.